కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు గండ్ర వెంకటరమణారెడ్డి, బాల్క సుమన్ ఫైర్ అయ్యారు. కేటీఆర్పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రైతులు ఇబ్బందుల నుంచి దృష్టి మరల్చేందుకే రేవంత్ రెడ్డి సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని మండిపడ్డారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు సీరియల్ ఎపిసోడ్ల మాదిరిగా నడిపిస్తున్నారని అన్నారు.
విమర్శలు చేయాలి అనేటువంటి మాటను పక్కకు పెట్టాలి అని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడే చూసినాం మా నాయకుడు కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీఆర్ గారి మీద ఏదో ఇప్పుడే గవర్నర్ గారి నుంచి అనుమతి వచ్చింది, ఆయన మీద కార్ ఈ రేస్లో ఆయనను విచారించబోతుంది. కొత్తగా మీరు విచారించేదేంది? ఇదివరకే ఈ విషయంలో కార్ రేస్ విషయంలో ఏసీబీ కోర్టు మా నాయకుడిని 3-4 సార్లు పిలిస్తే వారు పిలిచిన ప్రతిసారి పోయి సమాధానం చెప్పి రావడం. ఈరోజు కార్ రేస్ ఈ రేసింగ్ కార్ నిర్వహిస్తే అందులో ఎలాంటి అవినీతి జరగలేదు, వచ్చినటువంటి డబ్బులు మాకు వచ్చినాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ కార్ ఈ రేసింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఈరోజు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ఈ ప్రభుత్వాన్ని కక్షపూరితంగా, ప్రభుత్వం కక్షపూరితంగా మరి గతంలో ప్రభుత్వం నిర్వహించినటువంటి దాంట్లో ప్రతి విషయంలో కూడా కమిషన్లు వేసిండ్లు. ఈరోజు కాళేశ్వరం మీద కమిషన్, ఎలక్ట్రిసిటీ దాని మీద కమిషన్, ఈరోజు కార్ రేస్ విషయంలో కూడా ఇలాంటి కక్షపూరితమైనటువంటి చర్యలు చేపట్టాలని మరి చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. ఖచ్చితంగా మా యొక్క నాయకుడు నిజాయితీగా, నిబద్ధతగా ఈ హైదరాబాద్ యొక్క ఇమేజ్ను పెంచడానికి చేసినటువంటి ప్రయత్నం తప్ప ఇలా అందులో ఎలాంటి అవినీతి లేదు. ఇది కేవలం కేటీఆర్ గారిని భయపెట్టడానికో లేకపోతే భారత రాష్ట్ర సమితి మరి స్పీడ్ను కంట్రోల్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప ఏం కాదు.
సాధింపు చర్యలకు, డైవర్షన్ పాలిటిక్స్కు మళ్ళొక్కసారి తెరదీసింది. దాంట్లో భాగమే ఇవాళ మా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసు, ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పి గతంలోనే కేటీఆర్ గారే చెప్పారు. ఆ కేసుకు సంబంధించి గవర్నర్ గారు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని వాళ్ళ ఉదయం నుంచి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఇది పూర్తి స్థాయిలో కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంటే, బాధలో ఉంటే, పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన దాని మీద దృష్టి పెట్టాల్సిన ముఖ్యమంత్రి చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఎట్లనే చేసి కేటీఆర్ గారిని జైల్లో పెట్టాలి, బదనాం చేయాలని ఈ లొట్టపీస్ కేసు, ఫార్ములా ఈ కేసు ఒకటి పెట్టుకొని వాళ్ళ దాని మీద ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? పత్తి రైతుల సమస్య ఉంది, సోయా రైతుల సమస్య ఉంది, వడ్ల కొనుగోలు ఇంతట్లో ప్రారంభించాలి, బోనస్ ఇయ్యాలి, వడ్లు కొనాలి, ఇటువంటి సమస్యల నుంచి మళ్ళొక్కసారి ప్రజల దృష్టిని మరల్చాలి. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనేది మొన్ననే క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని వార్తలు చూసినాం మేము. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలంటే నువ్వు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో పెట్టిన సభలో బీసీలకు 42% ఇస్తాను కదా రిజర్వేషను, దాని సంగతి ఏందని బీసీలు ఎక్కడ నిలదీస్తారు అని చెప్పి ఇష్యూని డైవర్ట్ చేయాలి. ప్రజల దృష్టిని, పత్రికల దృష్టిని, మీడియా దృష్టిని మరల్చాలంటే ఏం చేయాలి? మళ్ళొక్కసారి ఫార్ములా ఈ కేసు. నిజంగా కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. ఇంత కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ఇంత దుర్మార్గాలు, డైవర్షన్ పాలిటిక్స్.